జనసేన పార్టీలోకి మహేష్ బాబు జగన్ పై పులివెందుల నుంచి పోటీ చేయబోతున్నారట. జనసేన పార్టీలోకి సూపర్ స్టార్ మహేష్ బాబు వచ్చారట. రావడమే కాదు, pawan kalyan కోసం ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడడానికి సైతం ఆయన సిద్ధమే అన్నట్టుగా తాజాగా సంకేతాలు ఇచ్చారు. అది కూడా జగన్మోహన్ రెడ్డిపై పోటీ చేయడానికి ఆయన ఓకే చెప్పినట్టుగా సమాచారం అందుతోంది. నిజంగా pawan kalyanకి సంబంధించిన విషయంలో మరి ఎప్పుడు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళతో పాటు సంతోషంగా అయితే విజయం సాధిస్తూ ఉంటారు మన మహేష్ బాబు. మహేష్ బాబుకి pawan kalyan అంటే చాలా ఇష్టం. అందుకే మరి pawan kalyan ఈరోజు ఇంత కష్టపడుతున్నారు కాబట్టి ఈ విషయం పట్ల ఒక సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలని అనుకున్నారట. కాబట్టి ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి వీటికి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన పలు విషయాలు తెలుసుకుని నిజంగానే షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయంపై అయితే నిజంగా కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సంచలన విజయాల్ని నమోదు చేసుకుంటున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ప్రేక్షకులు కూడా ఈ విషయంపై మంచిగా ఎదురు చూస్తూ భారీగా విజయం సాధించాలని అయితే కలలు కన్నారు. కాబట్టి ఈ విషయం తెలుసుకుని అందరూ షాక్లో ఉన్నారట. అందుకే తెలుగుదేశం పార్టీ కోసం మహేష్ బాబు రావడమే కాకుండా జనసేన కోసం మహేష్ బాబు రావడమే కాదు, ఏకంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించి పులివెందులలో ఆయనపై పోటీకి సైతం జనసేన నుంచి దిగబోతున్నారట మహేష్ బాబు.